అందరికీ నమస్కారం అండి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పౌరుడికి మెరుగైన సేవలు అందించాలనే ఆలోచనతోటి గతంలో ఉన్న వ్యవస్థని మరింత బలోపేతం చేసి ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఈ దు రేషన్ దుకాణాల ద్వారా ప్రజలందరికీ కూడా రేషన్ అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం జూన్ ఒకటిన ఒక పండుగ వాతావరణంలో ప్రారంభించాం నిన్న కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి గంట సమీక్షించుకుంటూ ప్రతి ఒక్కరికి ఎంత దూరమైనా మేమిచ్చిన ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో ఉన్న రేషన్ షాప్ డీలర్లు ప్రజలకి ఒక పండుగ వాతావరణంలో మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లడానికి కోసం ఆహర్నిషల్ కృషి చేశారు గత మూడు నెలల్లో జరిగిన ప్రక్రియ ఈ నెలలో అంటే నిన్న ఇవాళ జూన్ ఒకటో తారీఖు మరి రెండవ తారీఖుతో పోల్చుకుంటే గతంలో ఇదే రోజు ఈ సమయానికి ఇరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల ఐదు వందల ఆరు మందికి రేషన్ సరఫరా చేయగలిగాం అంటే ఎండియు వ్యాన్లు ఉన్నప్పుడు ఆ వ్యాన్లు ద్వారా తొమ్మిది వేల రెండు వందల అరవై వ్యాన్లు వాళ్ళు చేయగలిగేది ఇరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల ఐదు వందల ఆరు కార్డుదారులకు కుటుంబాలకు వాళ్ళు అందించగలిగారు సరుకులు అదే ఈరోజు ఒకటో తారీఖు జూను రెండో తారీఖు జూను నాలుగింటి వరకు ఇప్పుడే వచ్చిన లెక్క ప్రకారంగా ముప్పై నాలుగు లక్షల ఎనభై ఒక్క వేల రెండు వందల రెండు రేషన్ కార్డుదారులకు కుటుంబాలకు పౌర సరఫరా శాఖ నుంచి ఫేర్ ప్రైస్ షాప్స్ నిత్యావసర సరుకులు అందించడం జరిగింది ఇది సుమారు గతంతో పోల్చుకుంటే అరవై శాతం ఎక్కువగా మనం డెలివరీ చేయగలిగాం ఇది నిజంగా ఈ కార్యక్రమం ఒక సక్సెస్ దీని వెనుక చాలామంది కష్టపడ్డారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డీలర్స్ వాళ్ళ అసోసియేషన్స్ అధికార యంత్రాంగం రెవెన్యూ సిబ్బంది వీరందరూ కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని హర్షిస్తూ మరింత మెరుగైన సేవలు అందించడానికి కోసం ప్రత్యేకంగా వాళ్ళు తీసుకున్న శ్రద్ధని నేను ఈ సందర్భంగా వాళ్ళకి నేను అభినందిస్తూ అదేవిధంగా వృద్ధులు ఎవరైతే అరవై ఐదు సంవత్సరాలు దాటిన వారు ఉన్నారో దివ్యాంగులు ఎవరైతే మంచానికి పరిమితమయ్యారో సుమారు పదిహేను లక్షల డెబ్బై నాలుగు వేల మందికి కూడా ఇంటింటికే వెళ్ళి సరఫరా చేయమని ఐదో తారీఖులోపు ఈ సరఫరా జరగాలని మేము ఆదేశించడం జరిగింది ఇప్పటి వరకు మాకు వచ్చిన లెక్క మూడు లక్షల డెబ్భై మూడు వేల అరవై రెండు కార్డుదారులకు మా రేషన్ షాప్ డీలర్లు ఇంటింటికి వెళ్ళి సరఫరా చేయడం జరిగింది ఇది యావరేజ్ మేము అనుకున్నట్టే దాదాపు ముప్పై ఒకటి ముప్పై రెండు శాతం మేము ఈ కార్యక్రమంలో కూడా రెండో తారీఖు మధ్యాహ్నానికల్లా ఇది ఒంటి ఒంటి గంటకు వచ్చిన లెక్క కల్లా చేయగలిగాం అయితే పత్రికల్లో కూడా మీరందరూ కూడా ప్రతి జిల్లాలో వస్తున్న వార్తలు నియోజకవర్గాల నుంచి మాకు వస్తున్న ఫీడ్బ్యాక్ జిల్లా కలెక్టర్లు జాయింట్ కలెక్టర్లు స్థానికంగా ఉండ డిస్ట్రిక్ట్ సప్లై ఆఫీసర్స్ అందరూ కూడా ఎప్పటికప్పుడు మేము చెక్ చేసుకుంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ నిన్న కూడా వచ్చినాయి ఎందుకంటే ఒకేసారి ఎక్కువ మంది షాపుల దగ్గర రావడంతో కొన్ని సందర్భాల్లో సర్వర్ ఇష్యూస్ వచ్చినాయి మధ్యాహ్నం వరకు మధ్యాహ్నం నుంచి సజావుగానే జరిగింది ఇది కాకుండా తెలియక పాపం ఎవరైతే ఇంతకుముందు నేను మీకు చెప్పానో అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులు దివ్యాంగులు కుటుంబ సభ్యులు కూడా నిన్న చాలామంది ఈ షాపుల దగ్గరకు వచ్చి ఆదివారం కాబట్టి సరుకులు తీసుకెళ్ళడానికి కోసం వాళ్ళు రావడం జరిగింది మరొకసారి మీ అందరికీ మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి నేను విజ్ఞప్తి చేసేది మార్పు కోసమే చేసిన కార్యక్రమం ఇది ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు వరకు మధ్యాహ్నం నాలుగు నుంచి ఎనిమిదింటి వరకు మీకోసమే ఈ తలుపులు తెరిచి ఉంటాయి మీరు ఎవ్వరు కూడా కంగారు పడి ఈ రెండు రోజుల కోసమో మూడు రోజుల కోసమో అంటే ఇదివరకు అలవాటు అయిపోయింది వ్యాన్లు వచ్చినప్పుడే మన సర్కులు తెచ్చుకోవచ్చు అని అటువంటిది ఏమీ లేదు ఈ పదిహేను రోజులు వీళ్ళు తెరిచే ఉంటారు ఎక్కడా ఏమి ఇబ్బంది లేకుండా మీకు సరఫరా జరిగేటట్టు దీంతో పాటు మీరు పక్కనున్న మీ షాప్ కాకుండా వేరే షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలనుకున్నా కూడా పోర్టబిలిటీ అంశం కూడా మేము ఈసారి అవకాశం కల్పించాం ఎవరు ఏ షాప్కి వెళ్ళినా కూడా తీసుకునే విధంగా పది శాతం ఎక్కువగా సరుకులు ఈ షాపులకు అందించి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో మరింత దృఢంగా వారు కోరిన విధంగా ఏ సమయం అయితే వారు ఆ సమయానికి రాగలుగుతారో పనులు మానేసుకుని రావాల్సిన పరిస్థితి లేకుండా ఈ కుటుంబాలకి ఒక ధైర్యం నింపే విధంగా ఒక భరోసా నింపే విధంగా ఈ కార్యక్రమం చేసుకుంటూ వచ్చాం దయచేసి ఎవరి కుటుంబాలైతే అరవై ఐదు సంవత్సరాలు నిండిన వృద్ధులు ఉన్నారు అదేవిధంగా దివ్యాంగులు ఉన్నారు మీరు ఎవ్వరు కూడా తొందరపడి షాపుల దగ్గర రావ రావాల్సిన పరిస్థితి లేదు ఖచ్చితంగా మా డీలర్లే మీ దగ్గర తీసుకొచ్చి అందిస్తారు దానికి సంబంధించిన ఫొటోస్ కూడా అంటే ఈ ఈ మూడు లక్షల డెబ్భై మూడు వేల మంది లబ్ధిదారుల దగ్గరికి ఎవరైతే మా డీలర్స్ వెళ్ళి అందించారో అనేక ఫొటోస్ వృద్ధులు దివ్యాంగులు వీళ్ళందరి గురించి కూడా మా హెడ్ ఆఫీస్కి వచ్చాయి అవన్నీ కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాం మీరే చూస్తారు ఎంత ఫ్యాక్చువల్గా మేము చేయగలుగుతున్నాం లాజిస్టికల్గా కొన్ని ఇష్యూస్ ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో ఈ కార్యక్రమం చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం పునరుద్ధరించాం కాబట్టి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి ఇవన్నీ కూడా అధిగమించుకుంటూ ఈ కార్యక్రమాన్ని మరింత వేగవంతంగా ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించే విధంగా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలుపుకుంటున్నాను రాబోయే రోజుల్లో ఇది రెండో తారీఖే ఇంకా పదమూడు రోజులు ఉంది కార్యక్రమం ఆదివారంతో సహా మేము అందిస్తాం ఈ సరుకులు ప్రతి చోట కూడా రెవెన్యూ సిబ్బంది సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి ఉన్న సిబ్బంది క్షేత్రస్థాయిలో ఉన్న డీలర్ నెట్వర్క్ ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై షాపులు ఖచ్చితంగా నూటికి నూరు శాతం మేము పర్ఫెక్ట్గా అందించేటట్టు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా సిద్ధమయ్యామని రాష్ట్ర ప్రజలకి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను వైఎస్ఆర్సిపి అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు తెనాలికి పర్యటనకు ఆయన ఖరారు చేసుకుని రేపు ఆ కుటుంబాన్ని పరామర్శన పరామర్శించడానికి వస్తున్నారనే సమాచారం ఈరోజు అందింది దీని నేపథ్యం అక్కడ ప్రజలు పడుతున్న కష్టాలు అక్కడున్న వాస్తవాల్ని రాష్ట్ర ప్రజలకి తెనాలి ప్రజలకి వాళ్ళ ఆవేదన ఏంటో ఏ విధంగా క్షేత్రస్థాయిలో వాస్తవాలు ఉన్నాయో తెలుసుకొని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాలి ఎందుకంటే అక్కడ జరిగిన సంఘటనలు గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళ పరిపాలనలో ఎంతో మందిని ఆశ్చర్యం గురించి కలిగించింది కళల కానాచి అని తెనాలి గురించి ప్రస్తావిస్తారు ఒక అద్భుతమైన సంస్కృతి ప్రజలందరూ కలిసిమెలిసి ఉంటారు పట్టణంలో కూడా గ్రామీణ వాతావరణం అటువంటి సంస్కారం గౌరవించుకునే పద్ధతులు బిడ్డల్ని చదివించుకోవాలనే తపన ఎంతోమంది ఆ ప్రాంతాన్నించి చాలా ఉన్నత స్థాయికి ఎదిగిన వ్యక్తులు కళాకారులే కాదు అన్ని రంగాల్లో కూడా కంట్రిబ్యూట్ చేశారు అటువంటి చరిత్ర కలిగిన తెనాలని గంజాయి అడ్డాగా ఐదు సంవత్సరాలు మార్చేశారు ఊహించని విధంగా రెండు గ్యాంగ్లను ఏర్పాటు చేసి ప్రాంతాల వారిగా విభజించుకుని గంజాయి అమ్ముకునే హక్కు ఈ రౌడీ షీటర్లకి గ్యాంగులకి అక్కడ అవకాశం ఇచ్చి ఎవ్వరు కూడా మమ్మల్ని ఆపలేరు పోలీస్ యంత్రాంగంతో సహా ఎవరి గురించి మేము వెనకాడాం అని ప్రజల్ని భయభ్రాంతులు గుర్తు చేసి మహిళలు ప్రత్యేకంగా నేనే నేనే ఆశ్చర్యపోయాను క్యాంపెయినింగ్ అప్పుడు కూడా ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు కూడా మే ఒకటో తారీఖున నాకు బాగా గుర్తు నాకు మంచి మిత్రుడు ఆదర్శ రైతుడు ఆ ప్రాంతానికి ఈధర్ పూర్ణచంద్ గారు అని వారి అబ్బాయి బాంబే నుంచి అక్కడ ఐటీ ప్రొఫెషనల్గా పనిచేస్తాడు గత సంవత్సరం మే ఒకటో తారీఖున ఇదే ప్రాంతంలో బైక్ మీద వెళ్తుంటే అడ్డుకొని భయంకరంగా అతన్ని కొట్టారు అంటే ఆ మత్తులో గంజాయి మత్తులో వీళ్ళు చేస్తున్న అరాచకాలు మామూలు విషయం కాదు ఐదు సంవత్సరాల్లో ఈ గ్యాంగుల మధ్యన హత్యలు కూడా జరిగినాయి దీనికి చాలా రాజకీయంగా ఆలోచించాల్సిన అంశం కూడా దీంట్లో ఖచ్చితంగా ఉంది ఎందుకంటే గత శాసనసభ్యుడు వైఎస్ఆర్సిపి శాసనసభ్యుడు బహిరంగంగా తెనాల్లో ఎలక్షన్ ఐదు నిమిషాల్లో ముగిసిపోతుంది మీరు కళ్ళు తెలుసుకునే లోపే ఎలక్షన్ పూర్తయిపోతుంది అని ప్రజల్ని డైరెక్ట్గా ఉద్దేశించి మాట్లాడి అహంకారం ఎందుకు వచ్చిందంటే వీళ్ళందరినీ పక్కన పెట్టుకుని వీళ్ళ ద్వారానే కార్యక్రమాలన్నీ నడిపించి అక్కడ ఒక పార్టీకి ప్రజలు అంత అవకాశం కల్పించినప్పుడు మెరుగైన పాలన అందిస్తాడని ప్రజలను ఉన్న మీ పైన ఉంచుకున్న నమ్మకాన్ని ఏ విధంగా వమ్ము చేశారో మీరు తినాలి ఒక నిదర్శనం అసలు గతంలో ఎప్పుడు లేదు ఇటువంటి వాతావరణం ఇదే ఐతానగరంలో ఇంట్లో గంజాయి పెంచారు మొక్కలు పెట్టారు ఏమై పెంచోండు అసలు ఎంత మార్పు వచ్చేసింది అసలు మన రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు తెలంగాణ పోలీసు కూడా చివరికి ఆంధ్రప్రదేశ్లో గంజాయి ఆపుకోగలిగితేనే మేము ప్రశాంతంగా ఉండగలుగుతాం తెలంగాణలో అని వారు మన ప్రాంతానికి దాడులకు వస్తే ఆ పోలీసులపైన దాడి చేయించారు ఆ రోజున సీనియర్ ఆఫీసర్లు రాజకీయ నాయకులు ఎక్కడికక్కడ ప్రజల్ని చైతన్యపరచాలని ఒక ప్రయత్నం చేస్తే ఎవరన్నా విన్నారా ఆగారా చెప్పండి అటువంటి సంస్కృతి గతంలో ఎప్పుడు లేదు ఈ కొత్త సంస్కృతి వీళ్ళు తీసుకొచ్చి అరాచక శక్తుల్ని హిస్టరీ షీటర్లని ఎవరిపైన పది కేసులు పన్నెండు కేసులు పదమూడు కేసులు ఉన్నాయో వాళ్ళు కూడా లా అండ్ ఆర్డర్ అంటే అసలు భయమే లేనట్టుగా ఎవ్వరు మమ్మల్ని అడ్డుకోలేరు మా కార్యక్రమాలు మేము చేసుకుంటూ వెళ్తాం తోచిన విధంగానే మేము మేము పనిచేస్తాం అనే ఆలోచనతోటి ఎంతమందిని ఇబ్బంది పెట్టారు జోన్ ఇందాక చెప్పాను నేను డైరెక్ట్గా గతంలో ఉన్న శాసనసభ్యుడు శాసన శాసనసభ్యుడు ఐదు నిమిషాల్లో ఎలక్షన్ ముగిస్తా అని చెప్పిన వ్యక్తి ఆ రోజున పోలింగ్ రోజు సుధాకర్ అనే వ్యక్తి ఇంతమంది వెళ్ళిపోతున్నారు లోపలికి మేము మూడు గంటల్లో మూడు గంటల నుంచి మేము క్యూ లైన్లో ఉన్నామంటే విచక్షణ రహితంగా ఎంత దారుణంగా ఆయన అడుచుకొట్టారో మీరు అందరు చూశారు రాష్ట్ర ప్రజలు చూశారు దీనికోసమే వీళ్ళు చేసిన ఈ పన్నాగం ఈ ఎత్తు కూడా దానికోసమే ఇటువంటి అరాచక శక్తుల్ని గ్యాంగ్ని ఇట్లా తయారు చేసి ఎలక్షన్ అనేది జరగకూడదు జరగనివ్వం ఐదు నిమిషాల్లోనే ఎలక్షన్ పూర్తయిపోతుందని చెప్పి మాట్లాడిన వ్యక్తులు వీళ్ళు అంటే ప్రశాంతమైన వాతావరణంలో మన రాష్ట్రాన్ని మన అభివృద్ధి పందాలను నడిపించాలని సంక్షేమంలో ఎక్కడ లోటు ఉండకూడదని గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అందరం ఆహర్నిశలు కృషి చేసి ఒక మంచి వాతావరణం తీసుకొస్తే ప్రభుత్వాన్ని మనం ముందు తీసుకెళ్తామని ఒక ప్రయత్నం చేస్తున్న తరుణంలో కావాలని ప్రాంతాల్లో వచ్చి చిచ్చులు పెడుతున్నారు కావాలని అనవసరంగా ఈ ఇటువంటి అరాచక శక్తుల్ని పోషించడానికి కోసం చేస్తున్న ప్రయత్నం ఇది దయచేసి రాజకీయాలు దీనికోసం వాడబాకండి జగన్మోహన్ రెడ్డి గారు గారు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఒక కుటుంబాన్ని పరామర్శించాలని తప్పు లేదు నో ఇష్యూ ఎట్ ఆల్ కానీ ఒక పార్టీకి అధినేతగా దీని వెనక ఉన్న నేపథ్యం బ్యాక్గ్రౌండ్ తెలుసుకోకుండా మీరు తీసుకున్న నిర్ణయం గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ఒక ప్రశాంతమైన వాతావరణం లాంటి ధనాల్లో గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు కొత్తగా తీసుకొచ్చిన సంస్కృతి ఏంటి ఏ విధంగా నడిపించారు ఎంతమంది ఇబ్బంది పెట్టారు ఆ రోజున విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారుతో పాటు మేము అందరం ఉన్నాం గంజాయి నిర్మూలన గురించి ఉత్తరాంధ్రలో ఒక ఒక ఆపరేషన్గా చేద్దామని చెప్పి ఉన్నతాధికారులు పోలీసులు ఆ రోజున ఎక్కడ పడితే అక్కడ గాంజాయి పొలాల్లోకి వెళ్ళి నిప్పులు అంటించి ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తే అధికారులను ట్రాన్స్ఫర్ చేసేసారు ఎలా మర్చిపోతారు రాష్ట్ర ప్రజలు ఈ విషయాలు ఈ ఐతానగర్ని ఆనుకుని తేలపురైన గ్రామం ఉంది హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ముస్లిం సోదరులే ఉంటారు ఆ గ్రామంలో ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు వెళ్ళినప్పుడు తల్లులు ఎంతోమంది ఒక అడుగు లోపలేసి మా ఇంట్లోకి రండి అని చెప్పి బతిమలాడి మేము బయట చెప్పుకోలేకపోతున్నాం ఎందుకంటే ఆ ఊరి నుంచి చదువుకోవడానికి స్కూల్కి వెళ్ళాలంటే ఒకటే ఒక రోడ్డు ఉంది యాయితానగర్ లాంటి ప్రాంతంలోంచి మా బిడ్డల్ని మేము స్కూల్కి పంపించలేకపోతున్నాం అని ఎంతో మంది తల్లులు నాతో ఏడ్చి చెప్పుకున్నారు ఆ రోజున వారి ఆవేదన వినరా మీరు జగన్మోహన్ రెడ్డి గారు లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ రాకూడదు పీస్ఫుల్ వాతావరణం రావాలి అని ఏ ముఖ్యమంత్రి అయినా కోరుకుంటారు కదా మీరు కూడా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు కదా పోలీస్ యంత్రాంగానికి ఆ విధమైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రతి ఒక్క పౌరుడు ధైర్యంగా తన పని తను చేసుకునే విధంగా యంత్రాంగాన్ని ఉపయోగించాలి కానీ పర్పస్ఫుల్గా ఒక కొత్త వాతావరణం సృష్టించడానికి వీళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం అదేవిధంగా ఆ మత్తు ద్వారా ఎంతోమంది యువత తెనాల్లో నాకు బాగా ఎలక్షన్ ఎలక్షన్కి రెండు సంవత్సరాల ముందు ఒక మధ్యతరగతి నుంచి ఒక కుటుంబం నుంచి ఒక మహిళ తల్లి ఫోన్ చేసి నాకు మరి ఎవరు పట్టించుకోవడం లేదు రైస్ కుక్కర్ తీసుకుని వెంటబడుతున్నాడు మాకు మా అబ్బాయి గంజాకి అలవాటు అయిపోయి ఇమ్మని తెనాల్లో మేము ఎప్పుడు చూడలేదు ఇటువంటి సంస్కృతి అని చెప్పింది ఆ రోజు నేను జిల్లా ఎస్పీ గారికి ఫోన్ చేశాను నేను ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఆ రోజు ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశాను జిల్లా ఎస్పీ గారిని ఒకసారి రండి మీరు వచ్చి మీరు చెక్ చేయించండి నాకు బందీ చేయండి మీరు తెనాల్లో ప్రతి సందులో అమ్మేస్తున్నారు ప్రతి బడ్డీ కొట్లు అమ్మేస్తున్నారు గంజాయి ఏమైపోయింది ఈ మార్పు ఈ పట్టణానికి ఈ ప్రాంతానికి గ్రామాల్లో కూడా వల్లపురం లాంటి గ్రామం తేలప్రోలు కొలిపర మండలంలో వల్లభాపురం అనే గ్రామంలో చాలా సామరస్యంగా అందరు కలిసిమెలిసిగా ఉండే ఒక అద్భుతమైన గ్రామం ఆ గ్రామంలో కూడా డైరెక్ట్గా ప్రతి ఒక్కరికి తెలుసు ఆ గ్రామంలో ఎక్కడ దొరుకుతుంది గంజా అని యువకులను ఆ విధంగా చెడగొట్టి వాళ్ళ ప్రాణాలతో ఆడుకుని ఐదు సంవత్సరాలు మీరు కనీసం ఒక్క చిన్న చూపు కూడా చూడలేదే వీళ్ళ వైపు గంజాయి నిర్మూలన కోసం మీరు ఏం చేశారు లాండ్ ఆర్డర్ గురించి మీరు ఏం చేశారు ఎక్కువ మంది శాతం ఎక్కువ శాతం తెనాలి ప్రజలు ఈరోజు కోరుకుంటున్నారు దయచేసి మీరు రేపటి రోజున అక్కడ వచ్చి పర్యటనకి మీరు ప్రజల్లో మళ్ళీ ఇంకోసారి అనవసరమైన రాద్దాంతం సృష్టించి ప్రజల మధ్య విభేదాలు సృష్టించి కులాలతో మతాలతో ఏం సంబంధం అండి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసుకునేటప్పుడు అటువంటి ఆలోచనలు మీరు విరమించుకోవాలి సమాజంలో చీలిక చేయడానికి కోసం తద్వారా రాజకీయ లబ్ధి పొందడానికి కోసం గతంలో ఇదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కోనసీమలో ఏ విధంగా అలజడి సృష్టించిందో మీ అందరికీ చేయాలి ఈ సందర్భంగా ఎక్కడైనా ఊహించామో మనం అమలాపురంలో ఏ విధంగా వర్గాల మధ్య చిచ్చులు పెట్టి రాష్ట్రం అంతటా ఒక సంచలనం సృష్టించి ప్రజల్ని భయభ్రాంతులు గుర్తు చేసి దేనికోసం మీ రాజకీయ లబ్ధి కోసమా దీనికోసమా మనం రాజకీయ నాయకుల్లో మనం కోరుకునేది మన పదవులు రావాలి కష్టపడి పనిచేయాలి రాష్ట్రానికి దేశానికి మంచి పేరు తీసుకురావాలి మన బిడ్డలకి ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఆలోచనలు మీరు మానుకుని ఇటువంటి ఆలోచనల ద్వారా మీరు వెళ్తుంటే జనాల నియోజకవర్గ ప్రజల తరఫున ఎంతో ఆవేదన తోటి అక్కడ శాసనసభ్యుడిగా నేను మాట్లాడుతున్నాను ఈ రోజు దయచేసి ఇటువంటి ఎంకరేజ్ చేయబాకండి ఈ రేషన్ డీలర్ల ద్వారా రేషన్ పంపిన చేశారు ఈ రేషన్ డీలర్ల ద్వారా రేషన్ అక్రమ రవాణా అకట్టడానికి మీరు ఇట్లాంటి చర్యలు తీసుకున్నారు మంచి పాయింట్ ఫస్ట్ ఇంకో నిన్న రా నిన్న ఉదయం ఏమో స్తంభ రేషన్ ఇచ్చారు సాయంత్రానికి లోడ్ ఎప్పుడ పంపించారు అంటే అక్రమ రేషన్ తరలేదు ఈ పోస్ మిషన్కి ఎలక్ట్రానిక్ డివైస్ వేయింగ్ మిషన్కి ఇంటరాక్షన్ లేకుండా ఈ మాన్యువల్గా మిషన్ చేయడం వాళ్ళకి ఇవన్నీ కొంచెం ఎవిడెన్స్ నచ్చిపోకీడెన్స్ తప్పలేదు కొన్ని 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 ప్రాంతాల్లో కొన్ని షాపుల్లో నెట్వర్క్ సరిగ్గా పనిచేయని ప్రాంతాల్లో కొంతవరకు ఇంకా కార్యక్రమాలు జరగవచ్చు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై షాపుల్లో మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి మేము ట్రైనింగ్ ఇచ్చాం దానికి సంబంధించిన యంత్రాలు ఇచ్చాం ఎక్కడైతే ఇంటర్నెట్ ఇబ్బంది ఉందో బ్లూటూత్ వాడమని చెప్పాం వేయింగ్ మెషిన్కినో మీరు ఇందాక అన్నట్టు ఈ పాస్ మెషిన్కి అనుసంధానం చేసుకునే విధంగా అదే కాకుండా రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమం నిన్నే మొదలుపెట్టాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి బ్యాగ్కి మేము క్యూఆర్ కోడ్ పెట్టబోతున్నాం అట్ ద సేమ్ టైం కెమెరాస్ కూడా సీసీ కెమెరాలు ఈ షాపుల్లో మేము ఏర్పాటు చేయబోతున్నాం మీరు గమనించాల్సింది ఏంటంటే గతంలో బఫర్ స్టాక్ నుంచి ఎమ్ఎల్ఎస్ పాయింట్ ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి ఎండియు వ్యాన్లకి వెళ్ళేది ఎండియు వ్యాన్లు ఒక ఎండియు వ్యాన్ మూడు షాపులకి సరుకు తీసుకునేవాళ్ళు సో ఆ ప్రాంతంలో ఎవరికి కూడా ఎంత సరుకు తీసుకున్నారో ఎక్కడ తీసుకెళ్తున్నారనేది అనేది లెక్క ఉండేది కాదు తెలిసేది కూడా కాదు కానీ ఈసారి ఖచ్చితంగా ట్రాన్స్పరెన్సీ ఉంటుంది పారదర్శకతో ఆ ప్రాంతంలో ఉన్న ఆ సరుకు ఆ పర్టికులర్ రేషన్ షాప్లోనే స్టాక్ చేసుకుంటారు కాబట్టి ప్రజలు కూడా గమనిస్తూ ఉంటారు ఎక్కడైనా ఇటువంటి అక్రమ రవాణా జరుగుతుంది అనే విషయాలు వారి దృష్టికి వస్తే తప్పకుండా మీరు అక్కడ క్యూఆర్ కోడ్ అక్కడే ఉంటుంది షాప్ దగ్గర క్యూఆర్ కోడ్లో మీరు స్కాన్ చేసి ఇమీడియట్గా మీరు మాకు మెసేజ్ పంపిస్తే తప్పకుండా మేము యాక్షన్ తీసుకుంటాం డెఫినెట్గా దీని గురించి ఏ విధంగా దీన్ని అరికట్టాలనే ఆలోచనతోటే మేము కొత్త కొత్త విధానాలు మార్పులు తీసుకొస్తానే ఉన్నాం దానికి ఖచ్చితంగా మేము కట్టుబడి ఉంటాం ఆ మార్పు చూపిస్తాం అంటే ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు మన మా క్యాబినెట్ సహచరులతోటి మంత్రులందరితో కూడా ప్రజల్లో ఉన్న ఆవేదన ప్రజలు కోరుకుంటున్న విధానాన్ని మనం ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే బాగుంటుంది దానిపైన అధ్యయనం చేయమని కోరడం జరిగింది భారతదేశంలో ప్రస్తుతం ఓన్లీ కేంద్ర ప్రభుత్వం పాలిత ప్రాంతాల్లో ఆ పట్టణాల్లోనే అది కూడా పాండిచ్చేరిలో కొంతవరకు ట్రై చేశారు ఇతర రాష్ట్రాల్లో ఇంకా ప్రవేశపెట్టలేదు ఎక్కడికి వచ్చి జరగలేదు సో దాని గురించి కొంచెం లోతుగా అధ్యయనం చేసి కొన్ని ప్రాంతాల్లో కొంతమంది మాకు రేషన్ బదులు మేము రైస్ తీసుకుంటాం అనే భావన వ్యక్తపరిచినప్పుడు సమగ్రంగా దాని గురించి సమాచారం తెప్పించుకున్న తర్వాత తప్పకుండా మేము కూడా పాలసీలో మార్పులు తీసుకురావాల్సి వస్తే ఆ రోజు నేను తప్పకుండా మీ అందరు కూడా తెలియపరుస్తాం చెప్తాం మీకు అది కూడా మొదటి విడతలో ఆ రోజున మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు దాదాపు కోటి పదిహేను లక్షల మందికి ఈ ఉచిత గ్యాస్ పథకం కింద ఎనిమిది వందల తొంభై మూడు కోట్ల రూపాయలు మేము ఈ మూడు ఆయిల్ గ్యాస్ కంపెనీలకి మేము అడ్వాన్స్గా ఇచ్చాం అయితే ఆయిల్ కంపెనీస్ ఏం చేశాయంటే మార్చ్ ముప్పై వాళ్ళు డెలివరీసే తీసుకుంటారు ఆర్డర్స్ కాదు సో మార్చ్ ఇరవై ఎనిమిదో తారీఖు కట్ ఆఫ్ పెట్టుకుని ఆ రోజు వరకు జరిగిన డెలివరీస్ వరకే వాళ్ళు తీసుకున్నారు అంటే దాదాపు కోటి మందికే మనం ఫస్ట్ ఫేజ్లో ఇవ్వగలిగాం సో ఆ స్పిల్ ఓవర్ ఉందో ఆ స్పిల్ ఓవరు ప్లస్ ఫేజ్ టూలో మనం ప్రారంభించిన డెబ్భై ఇప్పటివరకు డెబ్బై ఆరు లక్షల మంది బుకింగ్ జరిగినాయి ఇక్కడ కొంచెం జాప్యం జరిగింది ఇది వాస్తవం ఎందుకంటే మేము రీకన్సిలేషన్ చేసుకోలేకపోతున్నాం ఇది కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఆ ఆయిల్ కంపెనీస్ వాళ్ళ అకౌంట్స్ నుంచి మాకు రావాల్సిన ఈ రీకన్సిలేషన్ పూర్తి స్థాయిలో జరగలేదు అది టెక్నికల్ ఇష్యూనే వాళ్ళు ప్రతి వారం మేము వెంటబడుతూనే ఉన్నాం ఒక రెండు రోజుల్లో మేము మీకు సమాచారం అంతా అందిస్తామంటున్నారు దానికోసం ఆగుంది తప్ప ఇంక దాంట్లో జాప్యం వేరేగా లేదు ఖచ్చితంగా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఈ ఉచిత గ్యాస్ పథకం దీపం టూ కింద ఈ రెండో విడతలో రావాల్సిన పేమెంట్ కొంతమందికి దానికోసమే ఆగింది అది తప్పకుండా మేము చేస్తాం ప్రతి ఫేజ్ అంతేనండి లేదండి ఫేజ్ వన్ ఫేజ్ టూ అంతే ఇప్పుడు ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రిగా తీసుకున్న నిర్ణయం మేరకు ఫేజ్ త్రీలో ముందుగానే మేము డబ్బులు వాళ్ళ ఖాతాలోకి వేసేస్తాం గ్యాస్ కంపెనీలతో సంబంధం లేకుండా మూడో విడతలో డైరెక్ట్ గా వాళ్ళ ఖాతాల్లోకే వాళ్ళకి ఆ సబ్సిడీ అమౌంట్ చేస్తాం గ్యాస్ కంపెనీల దగ్గర వాళ్ళ లిస్ట్ ఉంది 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 కదండి మనం చేసిన ఈ మనకున్న సో తప్పకుండా మనకు వచ్చిన లెక్క మేరకు రఫ్లీ ఈ గ్యాస్ బుకింగ్స్ చేసుకుంటున్నారు వాళ్ళ వరకు తప్పకుండా డిపాజిట్ చేస్తా న్యూ కనెక్షన్స్ వచ్చినాయి ఇప్పుడు కొత్తగా మన థర్టీ ఫస్ట్ మార్చ్ తర్వాత వాళ్ళు కూడా అప్డేట్ చేసుకుని సుమారు రెండు లక్ష